Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బ్రెడ్తో బర్ఫీ చేసుకుందామండి. ఈ బ్రెడ్ బర్ఫీ చాలా టేస్టీ, సూపర్గా బాగుంటుందండి, హెల్దీ అయినదండి. మన దగ్గర బ్రెడ్ ఉంటుంది ఫ్రిడ్జ్లో, అదైనా చేసుకోవచ్చు, లేకుంటే ఫ్రెష్ అయినా తెచ్చుకొని చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా హెల్దీ సూపర్గా ఉంటుంది. స్వీట్ కావాలంటే మనం ఇలా చేసుకొని తినొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ బర్ఫీ అయితే. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసండి, అద్దరిపోతుంది. Thank you. చూడండి, మనం బ్రెడ్ తీసుకోవాలండి. నేనైతే వైట్ బ్రెడ్ తీసుకున్నానండి. ఏడు బ్రెడ్లు తీసుకున్నానండి ముక్కలు. మనం ఈ సైడ్ అయితే కట్ చేసుకున్నాను. పెట్టినా పర్వాలేదండి, సైడ్ ఉన్నా పర్వాలేదు. మనం ఇలాగ తుంచుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఇలా తుంచుకొని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని మనం ఇందులో ఒక అర లీటర్ పాలు అయితే వేసుకోవాలి. మనం వేసుకొని బాగా మరగనిద్దాం. చూడండి, బాగా మరగాలండి మనకు పాలు అయితే కావాలి. చిక్కటి పాలే తీసుకోవాలండి. బాగా ఇలా మరిగేటప్పుడు మనం పాలు ఇందులో చూడండి, ఒక్క కప్పు నేను చక్కెర అండి, చక్కెర వేసుకుంటున్నాను. మనం తీపి ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు, ఇంకా అరకప్పు. నేనైతే కప్పు నిండా సరిపోతుందండి నాకు తీపి. వేసుకొని ఇది కూడా బాగా ఉడికించుకుందాం. బాగా ఇలాగ మరిగేటప్పుడు మనం ఇందులో బ్రెడ్ ముక్కలు మనం తుంచి పెట్టుకున్నాం కదండి, ఈ బ్రెడ్ని ఇందులో పాలల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా గట్టిగా ఉడికించుకోవాలి. ఇలాగే మనకు బాగా గట్టిగా ఉడకాలండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి అండి. ఈ కొబ్బరి పొడి నేను నాలుగు చెంచాలు తీసుకున్నాను. ఈ పొడిని మనం ఇందులో వేసుకోవాలి. కోకోనట్ పౌడర్ అండి ఇది. ఇలాగైతే మనం గట్టి పడిందండి, ఇంకా బాగా గట్టి పడాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చెంచాలు నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం రెండు చెంచాలు వేసుకున్నా. వేసుకొని ఇంకా బాగా గట్టిగా ఉడకాలండి ఇందులో. అలాగే రెండు డ్రాప్స్ మనం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలండి. అలాగే ఒక ఇలాచి దంచి వేసుకోవాలి. వేసుకొని ఇంకా బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి మనం.
మనం చూడండి, మనకు బాగా ఇలాగైతే గట్టి పడింది. ఇంకా కొంచెం కావాలంటే మనం గట్టి చేసుకోవచ్చు. ఇలా తీసి చూస్తే మనకు ఉండలా కడితే చాలండి. ఇలాగైతే చాలు. మనకు ఒక్క నిమిషం ఉడికించుకున్నకు కడాయికి ఏం అంటుకోలేదు. ఇలాగైతే సరిపోయిందండి. మనకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ప్లేట్లో అయినా గిన్నెలో అయినా దేంట్లో ఒకటి తీసుకుందాం. నేనైతే ప్లేట్లో తీసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని మనం కొద్దిగా నెయ్యి అయితే రాసుకోవాలి. రాసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం ఇలాగ వేసేసుకోవాలి. చెంచాతో ప్రెస్ చేసుకుందాం. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. చూడండి, నేను పలక షేప్ చేసుకున్నానండి ఇలాగా చెంచాతో. ఇప్పుడు ఇందులో మనం సిల్వర్ పేపర్ ఉంటే మనం వేసుకోవచ్చండి, లేకుంటే మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. బాదం వేసుకుంటున్నానండి నేనైతే. ఇలాగ వేసుకున్నాక మనం ఇలాగే చాకు తీసుకొని మనం ఇలా ఘాట్లు పెట్టు ఇలాగ మనం ఘాట్లు పెట్టుకున్నాం చూసారా. పెట్టుకొని ఇప్పుడు మనం ఒక గంట అయినా ఒక అరగంట అయినా మనం బయట అయినా పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. బాగా గట్టి పడుతుంది. అప్పుడు చూద్దాం మనం. చల్లారిపోయిందండి. మనం అయితే అరగంట అలా పెట్టాం కదండి, బాగా చల్లారిపోయింది. తీసి చూద్దాం మనం ముక్కలు. చూసారా ఎలాగైతే వచ్చేసిందో మనకు బర్ఫీ, బ్రెడ్ బర్ఫీ. అలాగే బాగుంది చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే హెల్దీ హెల్దీ అయిన రెసిపీ అండి. బ్రెడ్ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.